డీఎస్సీ అభ్యర్థుల అనుమానాలను నివృత్తి చేయాలని డివైఎఫ్ఐ నాయకులు కోరారు. కర్నూలు జిల్లాలో కొంతమంది అభ్యర్థులను సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కి పిలవలేదని, వారి తర్వాత స్థానంలో ఉన్న అభ్యర్థులను సర్టిఫికెట్ వెరిఫికేషన్ కు పిలిచారన్నారు. బీసీబీ రిజర్వేషన్లు 2630 ర్యాంకు వచ్చిన మహిళకు వెరిఫికేషన్ కంప్లీట్ చేసి, అంతకంటే ముందు వరుసలో ఉన్న వారిని పిలవలేదన్నారు. అలాగే బీసీడీ రిజర్వేషన్లు కూడా ఇదే పద్ధతిలో సర్టిఫికెట్ల వెరిఫికేషన్ జరిగినట్లు తెలుస్తుందన్నారు. కావున ఎందుకు ఇలా జరిగింది, ముందు ర్యాంక్ వాళ్ళను పిలవకుండా తర్వాత ర్యాంక్ వాళ్ళను ఎందుకు పిలిచారు అనే విషయాలను పూర్తిగా అభ్యర్థులకు తెలియచేయాలని డివైఎఫ్ఐ రాష్ట్ర కోశాధికారి నగేష్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, అబ్దుల్లా, జిల్లా సహాయ కార్యదర్శి ప్రకాష్లు డిమాండ్ చేశారు.
ర్యాంకు వచ్చినటువంటి వాళ్ళను వదిలేసి ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళను ఇప్పటికే కాల్ లెటర్ పంపించి వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అయితే అంతకంటే ముందు కాల్ లెటర్ రావాల్సినటువంటి అభ్యర్థులకు కాల్ లెటర్ రాలేదు. ఎందుకని చెప్పేసి మాకు రాలేదు అని చెప్పేసి ఈ రోజు అభ్యర్థులు రోజు వందల మంది కర్నూలు డిఈఓ కార్యాలయం చుట్టూ తిరుగుతా ఉన్నారు. అయినా సరే డిఈఓ ఆఫీస్ కానీ లేదా సంబంధించినటువంటి DSC కన్వీనర్ ఎవరైతే ఉన్నారో కృష్ణారెడ్డి ఆయన కానీ ఎక్కడ లోపం జరిగింది ఎందుకని చెప్పేసి మరి రావాల్సిన వాళ్ళకు రాకుండా తర్వాత స్థానంలో ఉన్న వాళ్ళకు కాల్ లెటర్స్ వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఈ సమస్యని ఎందుకు వచ్చిందో ఒకసారి అడుగుతేనేమో లేదా మీడియా వాళ్ళు కానీ లేదా కొంతమంది నాయకులు డిఈఓలకు ఫోన్ చేసి అడిగితే చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల సమస్య జరిగింది, దాన్ని సరి చేస్తామని చెప్తున్నారు. ఇప్పటిదాకా సరి చేయలేదు. కాబట్టి ఎక్కడ లోపం జరిగింది, ఎందుకు అలాంటి లోపం జరిగింది అనేది వెంటనే అభ్యర్థులందరికీ కూడా నిజానిజాలు ఏంటనేసి తెలియజేయాలా. ఈ DSC పరీక్షల్లోన ఇప్పుడు వచ్చినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ లోన ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి అన్యాయం చేయకుండా పూర్తి పారదర్శకంగా నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇంకా ఏదైనా సరే మీరు ఇప్పటికే పంపించాల్సిన వాళ్ళకి ఇంకా పెండింగ్ లో పెట్టి ఇంకా తర్వాత రావాల్సిన వాళ్ళకి ముందు ఎవరికైతే ఈ కాల్ లెటర్ పంపించి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేశారో మరి అది ఎందుకు జరిగింది అట్లాంటి పని అనేది వెంటనే బయట పెట్టాలి. అట్లాగే కాల్ లెటర్ రాని వాళ్ళకు ఎంతలోపు మీరు కాల్ లెటర్ పంపిస్తారు అనే విషయాన్ని కూడా తెలియజేయాలా. అలాగే రిజర్వేషన్ల యొక్క అమల్లో కూడా మరి ఏదైతే జీవో నంబర్ 77 అని ఏదైతే చెప్తుందో దానికి భిన్నంగా నిర్వహిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి సుప్రీంకోర్టు డైరెక్షన్ కూడా భిన్నంగా ఈ రోజు నిర్వహిస్తున్నారని చెప్పేసి చాలా మంది అభ్యర్థుల్లోన ఇది ఆందోళన కలిగిస్తా ఉంది. వాళ్ళ మధ్యన ఇదంతా కూడా రోజు కోర్టుల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితిని అభ్యర్థుల నుంచి నెట్టివేయకుండా సమస్యలు ఏమీ లేకుండా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏదైతే ఇచ్చిందో ఆ డైరెక్షన్ ప్రకారం రిజర్వేషన్ కూడా అమలు చేయాలి. మళ్ళీ ఉద్యోగంలో చేరిన తర్వాత వీళ్ళు రోజు కోర్టుల చుట్టూ తిరగకోకుండా అన్ని సమస్యలని రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ విధంగా లేకుండా నోరు మూసుకొని సైలెంట్ గా కూర్చొని రోజు అభ్యర్థులు వాళ్ళు అనుమానాలతోని వాళ్ళంతా ఇబ్బంది పడుతుంటే మరి ఎందుకని చెప్పేసి నోరు మెదపకుండా సైలెంట్ గా కూర్చున్నారని చెప్పేసి ఈ రోజు మేము అధికారులని లేదా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే DSC అభ్యర్థులకు ఉన్న అన్ని రకాల అనుమానాలను నివృత్తి చేయాలి. ఎక్కడైనా ఏదన్నా తేడాలు జరిగితే వెంటనే అవి సరిచేసి అర్హులైన వాళ్లకు పద్ధతి ప్రకారమే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.